మీరు ఎంతసేపు ఏం చూస్తారో నా మాట చూస్తారు, మాట చూస్తారు తప్ప గురువుగారు తర్వాత కేకలేయడం అయిపోయిన తర్వాత ఏ విధంగా నిన్ను కాపాడుకుంటున్నాడు, నీ విధంగా ఏ విధమైన ఆప్యాయత నీ మీద చూపిస్తున్నాడు, అది ఎప్పుడైనా దృష్టిలోకి తీసుకున్నావా? లేదు. నీ అహంకారం నిన్ను అడ్డం వస్తుంది. నన్నంటాడా, నన్నంటాడా, నన్నంటాడా అనే దృష్టిలోకి పోవడం వలన మానవులందరూ జరిగే పొరపాటు ఇదేనన్నా. సో అది సంగతి. తర్వాత సమస్త ప్రాణులలో విశేషంగా మానవుడికి ఆత్మయే తన హితమునకు అహితమునకు గురువు. చూసావా ఎంత క్లియర్గా చెప్తున్నాడు. సమస్త ప్రాణులకి ముఖ్యంగా మానవుడికి వాడి యొక్క ఆత్మే వాడి యొక్క మంచికి వాడి యొక్క చెడుకి కారణమవుతుందని చెప్పాడు. అహితము అంటే కానీ హితం కానిది, హితము అంటే మంచిది. సో నీ లోపల ఆత్మశక్తి ఏదైతుందో అదే ఇది. అంటే ఏమిటి? ఆ ఆత్మని నీవు సరైన పద్ధతిలో వాడుకుని పరమాత్మ యొక్క దీనితో ఇది జరుగుతుందనే జ్ఞానంలోకి వస్తే అది నీకు హితవు కలిగించేది, స్నేహితుడు అవుతుంది మన ఆత్మ. లేదు ఈ ఆత్మను తీసుకుపోయి మనసులోనూ గుణాల్లోనూ చొప్పించి వాడు తప్పు వీడు తప్పు అది ఎత్తేసేయాలా ఇది చేసేయాలా అనేటువంటి దృష్టిలోకి ఈ శక్తితోనే వాడుతున్నావు అనుకో, అది నీకు అహితం చేసేది. ఎందుకని మనస్సు కూడా నువ్వు నీ తప్పు చేసే పనులంటే కారణం మనస్సు. అది మనసు కూడా శక్తి, మూల శక్తి ఎక్కడుంది? పరమాత్మ దగ్గరే ఉంది, ఆత్మ దగ్గరే ఉంది. దాని నుంచి వచ్చే శక్తిని నీవు పాజిటివ్గా వాడుకుంటావా నువ్వు పరమాత్మ దగ్గర పెడతావు, నెగిటివ్గా వాడుకుంటున్నావా నువ్వు దూరం అయిపోతావు. ఇదే నీ యొక్క హితానికి అహితానికి మూలం ఆత్మే. అదే నీ గురువు అయ్యింది.